శోధనలోకి ప్రవేశించకుండా మెలకుగుండి ప్రార్థించమని దేవుని యొక్క వాక్యం అంటుంది. కనుక మరి మరి ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయాలా, ప్రార్థించడానికి ప్రయత్నం చేయాలా. మంచిది. మరి నాకు టాపిక్ ఏంటంటే ప్రేమ గల హృదయముతో ప్రార్థించాలా. నిజమే ప్రియులరా, ప్రార్థించటం వేరే, మరి కంపాషన్ హార్ట్ లేదా లవింగ్ హార్ట్ లేదా కైండ్నెస్, ఒక విధంగా చెప్పాలంటే ప్రేమ కలిగిన హృదయముతో ప్రార్థించాలా. మరి ఈ రోజుల్లో చూసినట్లయితే అటువంటి ప్రేమ కలిగిన హృదయముతో ప్రార్థించేవారు చాలా తక్కువ. ఇంకో విధంగా చెప్పాలంటే ప్రార్థనలు కూడా ఒక స్వార్థపూరితమైన ప్రార్థన మనకు కనబడుతుంది. కాబట్టి ఎవరి హృదయం అయితే ప్రేమతో నిండుకుంటుందో, ఎవరి హృదయాల్లో ప్రేమ కలిగి ఉంటారో, మరి ఈ ప్రేమతో మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో, మన కొరకు ప్రార్థించాలా, మన కుటుంబం కొరకు ప్రార్థించాలా, అంతేకాదు వేరొకరి కొరకు కూడా వారి వారి సమస్యల్ని బట్టి ప్రేమతో మనం ఏం చేస్తామంటే ప్రార్థించు వారిగా ఉంటాం. మరి మరి కనికరముతో ప్రభు అక్కడక్కడ కదిలింపబడ్డాడు, ప్రేమతో ప్రార్థించాడు, ప్రేమతో కదిలించబడినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. చూడండి, మరి రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం చూస్తే, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. అంటే పరిశుద్ధాత్మ లేకుండా, దేవుని ఆత్మ లేకుండా ప్రేమతో ప్రార్థించలేం. అందుకే పరిశుద్ధాత్మతో పాటు మన హృదయంలో ఏమిచ్చాడంటే పరిశుద్ధాత్మతో పాటు హృదయంలో ప్రేమను కుమ్మరించినట్ట. అది కొంచెం కొంచెం కాదండి. అంటే హృదయంలో దేవుని ప్రేమ ఎప్పుడు కుమ్మరింపబడుతుంది, ఎప్పుడు మన హృదయంలో ఓవర్ఫ్లో అవుతుంది. మరి ఒక విధంగా చెప్పాలంటే ప్రేమ ఎప్పుడు పొంగి పొర్లి పారుతుందంటే పరిశుద్ధాత్మ లేకుండా హృదయంలో ప్రేమ కుమ్మరింపబడదు. ఇది ఏ ప్రేమ? దేవుని ప్రేమ. అందుకే అంటున్నాడు, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడ్డది. ఈ చివరి దినంలో ప్రేమ అనేది చల్లారిపోతుంది. మనిషికి మనిషికి, మనిషిని మనిషిని అర్థం చేసుకోలేకుండా కులము, మతము, లేకపోతే మరొక రకమైన మరి వాగ్వాదాలతో, లేకపోతే మత ద్వేషాలతో మరి రగిలిపోతూ ఒకరి పట్ల ఒకరు ప్రేమ చల్లారిపోతున్న ఈ దినాల్లో దేవుని ఆత్మ చాలా అవసరం పిల్లరా. ఈ సంఘములో దేవుని ఆత్మ కుమ్మరించబడాల, ప్రజలలో, దేశములో. ఇంకొక విధంగా చెప్పాలంటే ప్రతి మానవుల్లో ఏముండాలంటే దేవుని ప్రేమ ఉండాలా. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం అంటుంది, పరిశుద్ధాత్మ ద్వారా ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరు దేవుని రక్తములో కడగబడతారో వారి హృదయాన్ని దేవుడు ఏం చేస్తారంటే పరిశుద్ధాత్మతో పాటు దేవుని ప్రేమ హృదయములో కుమ్మరించబడుతుందంట. మానవుని ప్రేమతో మరి మనం ప్రేమించలేం ప్రియులారా. దేవుని ప్రేమతోనే ఇతరులను ప్రేమించగలం, ఇతరులను తగ్గించుకోగలం, మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ప్రేమించగలం. మరి ఇక్కడ ఏంటి ప్రేమ ఏం చేస్తుంది? ఇతరుల కొరకు ప్రేమతో మనం ప్రార్థించే వారిగా ఉండాల. అనగా మన సమస్య కొరకు, మన కష్టం కొరకు మనం ఎలాగో ప్రార్థిస్తాము, ఎలాగో కన్నీరు కాస్తాము, ఎలాగ దేవుని దగ్గర మరి బ్రతిమిలాడతాము, బాధపడతాము, మరి కన్నీరు విడుస్తాము, మరి దేశము కొరకు, రాష్ట్రము కొరకు, ఇప్పుడున్న పరిస్థితుల మరి పరిస్థితుల కొరకు, ఇప్పుడు ఎదుర్కొంటున్న ఈ సమస్యల కొరకు మరి ఎటువంటి హృదయముతో ప్రార్థించమని దేవునికి వాక్యం అంటుందంటే ప్రేమ కలిగిన హృదయముతో. అవును ప్రియులారా, ఎక్కడ ప్రేమ ఉంటే అక్కడ క్షమ ఉంటది, ఎక్కడ ప్రేమ ఉంటే అక్కడ సమతుల్యం ఉంటది, ఎక్కడ ప్రేమ ఉంటే అక్కడ గౌరవం ఉంటది, ఎక్కడ ప్రేమ ఉంటే ఒకరి పట్ల ఒకరికి అనురాగం, మరి మంచి మరి విషయాలు ఉంటాయి ప్రియులారా. మరి ఎక్కడ ప్రేమ ఉండదో అక్కడ ద్వేషం ఉంటది, ఎక్కడ ప్రేమ ఉండదో అక్కడ అసూయ, కలహం, మరి ద్వేషం, కోపం, ఇంకో విధంగా చెప్పాలంటే అన్ని రకములతో కూడిన పాపం అనేది కనబడుతుంది. ఇక మనిషిని మనిషిని లెక్క చేయకుండా ఎంతటి దానికైనా మరి ఎంతటి కార్యముకైనా ఒడిదెగిస్తారు. ఇంకో విధంగా చెప్పాలంటే ఒకరొకరు చంపుకునే పరిస్థితులు ఈరోజు కనబడడానికి కారణం ఏంటంటే ప్రేమ లేకపోవటమే. మరి ఇలా చూస్తున్న మనందరి జీవితంలో ప్రేమను కలిగి ప్రార్థిస్తున్నామా? ప్రేమతో, that meaning ప్రేమ గల హృదయముతో ప్రార్థించాలా? మరి ఎప్పుడైతే అటువంటి హృదయాన్ని కలిగి ఉంటామో ఆ ప్రార్థనలకు జవాబు ఉంటుంది ప్రియులరా. ఇక్కడ అద్భుతాలు జరుగుతాయి, దేవుని కార్యాలు చూడగలం, మరి ఐక్యత చూడగలం. దేవుని ప్రేమ ఎక్కడైతే హృదయాలలో కుమ్మరించబడుతుందో ఐక్యత కనబడుతుంది, సమాధానం కనబడుతుంది, ప్రేమ కనబడుతుంది. ఇంకో విధంగా చెప్పాలంటే ఎటువంటి తారతమ్యాలు ఉండవు, ఒకరి పట్ల ఒకరి గౌరవం ఉంటుంది. ఇంకొక విధంగా చెప్పాలంటే అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు అక్కడ చూడగలం. అందుకే చూడండి, దేవునికి వాక్యములు గనుక చూస్తే మరి దానియేలు గ్రంథం మూడో అధ్యాయం చూస్తే దానియేలు దగ్గర అక్కడ షడ్రక్, మెషక్, అబేద్నెగోలను చూస్తాం. మరి ముగ్గురు కూడా ఎలాగున్నారంటే దేవుని ప్రేమతో నిండుకున్నారు. అందుకే కలిసి ప్రార్థిస్తున్నట్టుగా బైబిల్లో చూస్తున్నాం ప్రియులారా. మరి వారికి జరిగిన మరి శోధన సమయంలో అగ్నిలో వేయబడ్డప్పుడు వారందరూ ఐక్యత కలిగి ప్రార్థించారు, ఏక మనస్సు కలిగి ఎదిరించారు. ఇంకొక విధంగా చెప్పాలంటే దేవుని ప్రేమతో నిండుకొని ఉన్నారు కనుక అద్భుతాలు జరిగినాయి. మరి ముగ్గురు మధ్యలో అగ్ని చల్లారిపోయింది, అగ్ని గుండములో నుంచి బయటకు వచ్చారు పిల్లరా. ఏ కీడు ఏ హాని ఎంత మాత్రం కూడా కలగలే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు మార్చబడాలంటే, సమాధానం కలగాలంటే, ఒకరి పట్ల ఒకరికి గౌరవ ఉండాలంటే, నెమ్మది ఉండాలంటే, దేశం నెమ్మది ఉండాలంటే, రాష్ట్రము నెమ్మది ఉండాలంటే, ప్రజలందరూ సంఘం ఉజ్జీవింపబడాలంటే, మరి అందరూ దీవించబడాలంటే, అన్ని చోట్ల మంచి కార్యములు చూడాలంటే మనమేం కలిగి ఉండాలా? దేవుని ప్రేమతో కుమ్మరింపబడాలా. మన హృదయం హృదయంలోంచి అంటే దేవుని మరి ప్రేమ చేత కదిలింపబడు వారిగా ఉండాలా, ప్రేమించే వారిగా ఉండాలా. ఇంకొక విధంగా చెప్పాలంటే అవును, ప్రేమతో ప్రార్థన చేయవారిగా ఉండాలా. అలాగా ఉంటున్నామా ప్రియులరా? ఒకసారి మనం గమనించడానికి ప్రయత్నించాలా. మరి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూద్దామండి. దేవుని యొక్క వాక్యంలో గనక చూసినట్లయితే మరి ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములో మనకు ఆత్మను సంచకరువును అనుగ్రహించున్నాడు. అనగా పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మకు ముద్ర వేశాడంట. ఇక్కడ చూడ, మన హృదయములో మరి ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములో మనకు ఆత్మను సంచకరువు అనుగ్రహించున్నాడు. ఈ ఆత్మ ద్వారా మాత్రమే హృదయములో ప్రేమ కుమ్మరించబడుతుంది. ఇక్కడ చూడండి, ఇదే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మరి మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం ఒక వచనాన్ని చూద్దామండి. ప్రభువే ఆత్మ గనుక ప్రభు ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్ర్యముడునని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే ప్రభు లేకుండా, దేవుని ఆత్మ లేకుండా స్వాతంత్ర్యం ఉండదు. రోగాల మీద, వ్యాధుల మీద, బలహీనతల మీద, దెయ్యం మీద, పావర్టీ మీద, ఇంకొక విధంగా చెప్పాలంటే ప్రతిదీ ఎలాగా స్వాతంత్రం ఎలాగుంటుందంటే ప్రభువే ఆత్మ, ప్రభు ఆత్మ ఎక్కడుండును అంటే ప్రభు ఆత్మ మన హృదయములో ఉన్నప్పుడు అన్ని ఏవేవితున్నాయి ద్వేషము, కోపము, అసూయ, గర్వము, అహంకారము, చెడు, మరి శరీర కార్యములు ఇవన్నీ కూడా తొలగిపోతాయి ప్రియులారా. మరి ప్రేమ అన్నిటికంటే శ్రేష్టమైనది. అందుకే ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ మరి కొరింథీయులకు రాసిన పత్రికలో ఉంటుంది ప్రియులారా. మరి వీటన్నిటిలో ఏది శ్రేష్టం? ప్రేమే. ఎందుకంటే ప్రేమ క్షమించగలదు, ప్రేమ నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించగలదు, ప్రేమ మరి భారముతో నీ వలె నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించి భారముతో ప్రార్థించు వారిగా చేయగలదు ప్రియులరా. అనేకులు నశించిపోతున్నారు, అనేకులు మరి మరి ఒక విధంగా చెప్పాలంటే బాధలో శ్రమలో ఉన్నారు. కొంతమంది అయితే ఆత్మహత్య, కొంతమంది అయితే ఆర్థిక సమస్యలు, రకరకాల సమస్యలతో నలిగిపోతున్నారు. ఇటువంటి వారి కొరకు ప్రార్థించాలంటే, మరి కుటుంబాల కొరకు మనం ప్రార్థించాలంటే, దేశం కొరకు, దేశంలో సమాధానం ఉండుట కొరకు, సంఘాల్లో ఉజ్జీవం కలుగుట కొరకు, ప్రజలు దీవించబట్ట కొరకు, స్వస్థత కలుగుట కొరకు అనేక కార్యాలు మనం చూడాలంటే నిజమే ప్రేమ చేతనే ఇది సాధ్యం. అనగా ప్రేమ గల హృదయముతో నిత్యము దేవుని దగ్గర ప్రార్థించు వారిగా ఉండాల. ఇలా చూస్తున్న మీ అందరి జీవితంలో దేవుడు బలమైన కార్యములు చేయనుగాక. మీ కుటుంబంలో నూతనమైన కార్యం జరగబోతుంది. దేవుడు మీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. మరి మీకు కావలసిన కార్యం యేసు క్రీస్తు నామములో జరగబోతుందండి. క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరం తీర్చబడుతుందండి.